హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10 నిమిషాలకి బైక్ సౌండ్ వినిపించడంతో సూర్య వచ్చాడని బయటికి వచ్చింది. బైక్ పార్కు చేసి ట్యాప్ దగ్గర కాళ్ళు చేతులు కడుక్కొని ముఖం కడుక్కుంటూ మహాన్ చూశాడు. భుజంపై ఉన్న టవల్ అక్కడే ఉన్న తాడుపై వేసి లోపలికి వెళ్ళిపోయింది. స్నానం చేసి నడుముకి టవల్ చుట్టుకొని తన గదికి వచ్చాడు. అప్పటికే అతని బట్టలు తీసి బెడ్ మీద పెడుతున్న ఆమెని వెనుక నుంచి గట్టిగా హత్తుకున్నాడు. కంట్లో నీళ్లు గిర్రున తిరిగాయి మహాకి. వదలండి సూర్య గారు, ఎవరైనా చూస్తారు అతని కౌగిలి నుంచి గింజుకుంటూ అంది. కానీ ఎంతకీ వదలలేదు సూర్య. మరింతగా ఆమెని హత్తుకుని తన వైపుకి తిప్పుకున్నాడు. ముఖం పక్కకి తిప్పుకుంది. సారీ బుజ్జి అంటూ ఆమె నుదుటిని ముద్దు పెట్టేలోపే అతనికి దూరం జరిగి విండో దగ్గరికి వెళ్ళి వెక్కి వెక్కి ఏడ్చింది. ఎప్పుడూ లేనిది ఆమె అంతలా ఏడ్చేసరికి కంగారు పడ్డాడు సూర్య. మహి, ఏమైందిరా? అసలు నేను ఏం చేశానని నా మీద అంత కోపం మీకు? బావగారు భవానీ మాటలు వినటం నేను చేసిన తప్ప, వాళ్ళ మాటలు అత్తమ్మకి చెప్పటం తప్ప, చెప్పకుండా ఉంటే వాళ్ళ కాపురం కూలిపోతుందని ఆలోచన చేయటం తప్ప, ఏది నేను చేసినా తప్పు ఏమండి? ఇంట్లో గొడవ పెట్టకునేలా వాళ్ళకి నేను మాటలు చెప్పలేదు. నా మనసు కూడా అలాంటిది కాదు. అక్క అత్తమ్మ బావగారితో ఎలా మాట్లాడారో, మామయ్య గారు ఏమన్నారో నాకు తెలియదు. కానీ ఒక్క మాట మాత్రం నిజం. మీ అన్నయ్య వదిన మధ్యన గొడవలు పెట్టే బుద్ధి నాకు లేదండి. మీరు చెప్పినట్టు మీ మాట కాదని నేను ఏది చేయను అని ఏడుస్తూ సూర్య ఎదపై వాలింది. బుజ్జి, చిన్నదానికి ఎందుకురా అంతలా ఏడుస్తున్నా? ఆమెను ఓదార్చుతూ అడిగాడు. ఏం లేదు, మీరు అసలు పనికి వెళ్తున్నట్లు కనీసం నాతో మాట అయినా ఎందుకు చెప్పలేదు? ఎందుకు నన్ను దూరం పెట్టారు అని అతని బనియన్ పట్టుకుని, ఉదయం కూడా నన్ను ఎందుకు నిద్రలేపలేదు? నీరసంగా ఉన్నావు కదా అని లేపలేదు, అంతేకాని నిన్నెందుకు దూరం పెడతానురా? నీకు తెలీదా నేను ఎలాంటి వాడినో? తెలుసు, అందుకే కదా నన్ను ఇక్కడ ఒంటరిగా వదిలేసి పనికి వెళ్ళిపోయారు. బుజ్జి, ఏమైందిరా? ఎప్పుడూ లేనిది ఎందుకు అంత కోపం నీకు? జరిగిన విషయం అంతా సూర్యకి చెప్పి, ఎందుకో తెలియదు నాకైతే కోపం వచ్చింది. అత్తమ్మకి సమాధానం చెప్పాను. ఈ విషయంలో మామయ్య గారు నాకు సపోర్ట్ చేశారు. కూర వేస్తే సరిపోయేది కదా, నువ్వెందుకు గొడవ పడ్డం? ఆమె తల నిమురుతూ అన్నారు. తన భర్త మాటలకి ఆశ్చర్యంగా చూస్తుంది. ఏంటి సూర్య గారు మీరనేది? తప్పు నీదని నేను అంటం లేదు మా, వాళ్ళకి కూర వేస్తే సరిపోతుంది కదా, నువ్వు ఎందుకు చెడు అవ్వటం చెప్పు? ఉన్నమాట ముఖం మీద అంటే మంచివాళ్ళు అవ్వరు, చెడ్డవాళ్లే కదా అయ్యేది. అందరి నోట్లో ఉండకు.
బుజ్జి, మా అమ్మ గురించి నాకు తెలుసు కదా, తను ఎక్కువ అన్నయ్య తరపున ఉంటుంది. ఇల్లు పూర్తయ్యే వరకు ఏ గొడవలు పెట్టుకోకు, నా మాట విను. చుట్టుపక్కల అందరూ నిన్నే అంటారు. నిన్నగాక మొన్న వచ్చిందో లేదో ఇంట్లో గొడవలు పెడుతుంది అని నిన్ను ఆడిపోసుకుంటారు. అవసరమా చెప్పు? సరేనండి, మీరు చెప్పినట్టే చేస్తాను. గుడ్, చెప్పిన మాట వినాలి అని ఆమె ఫేస్ని దోసిట్లో తీసుకుని, చాలా హర్ట్ చేశాను కదా, సారీ మహా, చాలా లోతుగా వచ్చింది ఆ మాట. మీ కోపం ఏంటో నాకు తెలుసు కదా, అందుకే మీతో పాటు వచ్చేసాను. మీరు చెప్పింది నా మంచికే కదా. ఇకపై బావగారి విషయాల్లో నేను అస్సలు కలగజేసుకోను. ఎవరు ఎలా ఉంటే నాకెందుకు అన్నట్టుగానే ఉంటాను, సరేనా? రేయ్, ఒక మాట చెప్తాను గుర్తుపెట్టుకో. మనం ప్రేమించిన వాళ్ళని ప్రేమించటం గొప్ప కాదు, శత్రువుల్ని కూడా ప్రేమించాలి. వాళ్ళ విషయాల్లో నువ్వు కలగజేసుకోకు. కానీ ఈ ఇంట్లో నువ్వు కోడలివే, నీ బాధ్యతని మర్చిపోకు, సరేనా? సరే సూర్య గారు, రండి భోజనం వడ్డిస్తాను. కాసేపు నీతో ఉండని మహా. ఈరోజు పనికి వెళ్ళాను కానీ అస్సలు పని మీద ధ్యాస లేదు. అనుక్షణం నువ్వే గుర్తొచ్చావు. ఫోన్ చేద్దామనుకున్నాను కానీ పనిలో ఫోన్ మాట్లాడితే ఓనర్కి అస్సలు నచ్చదు, అందుకే కాల్ చేయలేదు. I miss you అంటూ ఆమె పెదవుల్ని అందుకున్నాడు. 5 నిమిషాల పాటు ఆమెని తనివితీరా ముద్దాడి మెల్లగా వదిలి, మార్నింగ్ నుంచి నువ్వు ఏం తినలేదు కదా? లేదు తిన్నాను. అబద్ధం చెప్పకు, నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది. పద భోజనం చేద్దాం. ఒక్క 10 నిమిషాలండి, మామయ్య గారు కూడా వస్తారు, అందరం కలిసి తిందాం. అత్తమ్మకి చెప్పాను కానీ ఆవిడ చేయను అని చెప్పారు. సరే భోజనం తిన్నాక మనం సరదాగా బయటికి వెళ్దాం, సరేనా? బయటికా? ఎందుకు? పార్కుకు వెళ్దామా? ఏం వద్దు, మీతో ఉండాలని ఉంది, అందుకే బయటికి తీసుకుని వెళ్తాను అంటున్నాను. పార్క్ ఇంకా సినిమాకి వెళ్దాం. నిన్న మూవీ ఎలానో సరిగా చూడలేదు కదా, ఏమంటావ్? మరి డబ్బులు? నేనున్నాను కదా. ఒక్క నిమిషం సూర్యగారు అని బ్యాగ్లో ఉన్న డబ్బులు తీసి సూర్య చేతిలో పెట్టింది. 3000 చిల్లర. ఇవెక్కడివి మహా? అమ్మ సుబ్బు మామయ్య వాళ్ళు ఇచ్చినవి. అది మిమ్మల్ని ఒకటి అడగాలి. ఏంటా? అమ్మ డ్వాక్రా గ్రూపులో ఉంది. ఒకరైతే డబ్బులు కట్టలేడం లేదు అంట. వాళ్ళ ప్లేస్లో మరో మనిషి కావాలని చెప్పారు. అమ్మ అయితే నన్ను పెడదామనుకుంటుంది. ఏమంటారు? మీరు నెలకి 3100 కట్టాలి. మరో 4 నెలల్లో లోన్ ఇస్తారు అంట. నిన్న ఇంటి దగ్గరే అమ్మ ఈ విషయం చెప్పింది. ఆలోచనలో పడ్డాడు సూర్య. ఏంటి సూర్య గారు ఏం మాట్లాడడం లేదు? నాకైతే ఇబ్బంది లేదు మహి. ఇల్లు పూర్తి అయ్యాక మనకి డబ్బులు అవసరం కదా, కట్టుకుంటే మనకే మంచిది. ఈ విషయం నాన్నతో మాట్లాడి చెప్తాను. నాన్న అయితే కాదని అన్నారు. ఒక మాట చెప్తే బాగుంటుంది, ఏమంటావు? మీ ఇష్టం సూర్య గారు. ఎలానో నా బ్యాంక్ అకౌంట్ అన్నీ ఇంటి పేరున మార్చాం కదా, అవి జిరాక్స్ ఇంకా ఆధార్ కార్డ్ జిరాక్స్ ఆ ఫొటోస్ కావాలి అని చెప్పారు. మామయ్య ఒప్పుకుంటే ఇవన్నీ అమ్మకిస్తాను.
నాన్న ఖచ్చితంగా ఒప్పుకుంటారు మహి, నాకు తెలుసు. మనం చేసేది మంచి పనే కదా. ఆధార్ కార్డు అవన్నీ కవర్లో పెట్టు. ఎలానో బయటికి వెళ్తాం కదా, వచ్చేటప్పుడు అవి జిరాక్స్లు తీయించి ఆ ఫొటోస్ కూడా తీస్తారు. ఈ విషయంలో నువ్వు ఎవరికి చెప్పకు. ఇంట్లో పరిస్థితులేంటో చూస్తున్నావు కదా. సాధ్యమైనంత వరకు నువ్వు మౌనంగా ఉండు, సరేనా? సరే సూర్యగారు అని అతని ఎదపై తలని వాల్చింది. వీరేశం రావడంతో మహా ఇద్దరికీ భోజనం వడ్డించింది. మనసు ఒప్పక దేవిగారి గదికి వెళ్ళింది. ఏంటి మహా ఇలా వచ్చావు? అత్తమ్మ మీకు ఇష్టమని చేపల ఫ్రై చేశాను, రండి అత్తమ్మ. మామయ్య గారు భోజనం చేయకుండా మీకోసమే చూస్తున్నారు. మీరు వస్తే అందరం కలిసి తినొచ్చు అని మహా అనగానే దేవిగారు ఏం మాట్లాడలేదు.